Welcome to Nandini Talks. ఈరోజు మనం ఓట్స్తో కట్లెట్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాను. దీనికి కావలసిన పదార్థాలు: చిన్న ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, బీన్సు, మిరపకాయ, పచ్చిమిర్చి, అలాగే అల్లం, రెండు బంగాళాదుంపలు, ఒక క్యారెట్. ఈ బంగాళాదుంప క్యారెట్ ఉడకబెట్టేసా, ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం. ఫస్ట్ మనం ఈ ఓట్స్ని మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఎట్లా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యానం పెట్టుకుని లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక అల్లం ముక్కలు, మరియు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయించుకుని మరి డీప్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లైట్గా హాఫ్ బాయిల్ అయితే సరిపోదు. ఇందులోనే బీన్స్ వేసేస్తాం. ఈలోపు మనం ఇవి వేగేలోపు క్యారెట్ బంగాళదుంపని మెత్తగా చేసుకుందాం. ఇప్పుడు వేగిపోయినాయి. ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా వేసి వేపుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, అలాగే ధనియాలు, జీలకర్ర, మిరియాలు పౌడర్ హాఫ్ టీ స్పూన్, స్టవ్ ఆపేస్తే ఇందులో మెత్తగా చేసుకున్న బంగాళదుంప, అట్లానే క్యారెట్ ఇది కూడా ఇందులో వేసేద్దాం. అలాగే గ్రైండ్ చేసుకున్న ఓట్స్ పౌడర్ వేసి దీన్ని బాగా మిక్స్ చేద్దాం. ఇట్లా బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇది ఇలాగా ఒక కలిపేసి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకుని తర్వాత లైట్గా ఆయిల్ రాసుకోవాలి. చేతి రాసుకుని చిన్న చిన్న ఉండలా తీసుకుని ఇట్లా ప్లేట్లో ఇలా చేసుకో. ఇలా మొత్తం పిండిని ఇలా రౌండ్గా మొత్తం పిండినంతా ఇలా చేసుకో. ఇప్పుడు పిండి మొత్తం ఇలా చేసుకున్నాం. చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాణలు పెట్టుకున్నాం. పెట్టుకుని ఇందులో నూనె వేద్దాం. నూనె మరీ ఎక్కువ వద్దు, లైట్గా వేసుకు వేసి మొత్తం స్ప్రెడ్ చేద్దాం. బాగా సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టి వేగనిస్తే ఇట్లా అన్నీ ఇలా పెట్టి ముందు ఒకవైపు కాలనివ్వాలి, సన్నని మంట పెట్టాలి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకుందాం నెమ్మదిగా అన్నిటినీ. రెండో వైపు ఇంకా కాలలేదు, మధ్యలో చెక్ చేసుకుని ఒకవైపు పూర్తిగా కాలినాక రెండో వైపు కూడా కాలి, రెండో వైపు కూడా కాలినవి రెండో వైపు కూడా సన్నని సెగ మీద కాలనివ్వాలి. అన్నీ తిప్పుకుందాం. ఇదిగోండి మొత్తం అన్నీ తిప్పి మళ్ళీ కాలనిద్దాం రెండో వైపు కూడా. ఓకే, రెండు వైపులు కాలిపోయినాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఓట్స్తో కట్లెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇది రెండు వైపులు బాగా వేగింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎట్లా ఉంది. ఓట్స్తో కట్లెట్స్ అయితే చాలా బాగున్నాయండి. నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి నచ్చినట్లయితే. హెల్త్కి చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా ఉంది. Thank you, bye bye.